Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు పండు మిరపకాయ మామిడికాయ పచ్చడి చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ దోశతో కానీ చాలా బాగుంటుందండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇక్కడ నేను ఇవి పావు కిలోని పండుమిర్చి తీసుకున్నానండి. అంటే ఇక్కడ ఈ క్వాంటిటీ మొత్తం ఏం చేయట్లేదు నేను, ఇందులోంచి ఒక 100 గ్రామ్స్ వరకు సపరేట్ చేసుకున్నాను. ఇవి కొంచెం సొట్టలు కానీ ఇట్లా పాడైనవి కానీ ఉంటే తీసేసేయాలండి. మంచిగా గట్టిగా ఉన్నాయే తీసుకోవాలి పండుమిర్చి. ఇవి కడిగేసేసి ఇలా పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక 1-2 అవర్స్ అట్లా అయ్యాక ఆరాక, కంప్లీట్గా ఆరాక ఈ తొడిమలన్నీ తీసేసుకోవాలి. ఇలా అన్ని తొడిమలు తీసేసి ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదండి. కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా లేకపోతే చిన్నగా కట్ చేసుకున్నా సరే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెమే ఉన్నాయి కాబట్టి ఒకేసారి గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలా ఇందులో ఏమీ యాడ్ చేయట్లేను, డైరెక్ట్ అలానే గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఈలోపు ఒక మామిడికాయ అండి, ఇది కొంచెం పెద్దదే అండి, మరీ చిన్న కాయ అయితే కాదు. ఇది ఇలా పొట్టు మొత్తం తీసేసి ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా మొత్తం తురిమేసేసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే కనుక మిరపకాయలు కూడా ఇంక్రీజ్ చేసుకోండి. ఇక్కడ ఇది ఒక మామిడికాయ తురుము ఇంత వచ్చిందండి. అది పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర, ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ అంతా ఆవాలు వేసేసుకొని అవి చిటపటమన్నాక ఈ 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా క్రష్ చేసేసి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి కూడా ఇలా ముక్కలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా కంప్లీట్గా ఫ్రై అవ్వాలండి. పచ్చితనం ఉంటే పచ్చడి పాడైపోతుందండి, అందుకని. తర్వాత ఒక టీ స్పూన్ అంతా మెంతి పౌడర్ యాడ్ చేశాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసానండి. ఇలా ఇవన్నీ వేసేసి కలిపాక ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసేసి ఇలా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న ఈ మామిడి తురుము ఇందులో వేసేసుకోవాలండి. ఇలా ఇది వేసేసి ఒకసారి ఈ పసుపు, ఈ మెంతి పౌడరు ఇవన్నీ తాలింపులో ఉన్నాయి కదండి, ఈ తురుముకి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పండుమిర్చి తురుము కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా ఇది మొత్తం బాగా కలిసేదాకా కలుపుకోవాలి.
ఇలా మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఒక పావు కప్ అంతా ఉప్పు వేస్తున్నాను, అంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. మీ మామిడికాయ పులుపుని బట్టి వేసుకోండి, ఉప్పు కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత తక్కువైనా వేసేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఇది ఉడికించుకోవాలి. ఇలా బాగా మగ్గాక కొంచెం ఆయిల్ తేలుతుందండి. మధ్యలో కనుక మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే కనుక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇంకా ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ ఇలా ఫ్లోట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.